ఇల్లు పళ్ళు మాకేం లేదు. ఇంకా ఇంకా సావైనా బతికైనా అన్ని ఈయన మీదే.
ఒక చిన్న పడవ కళ్ళకి పెద్దగా కనిపించకపోయినా దానిపైన సాగుతున్న జీవితం మాత్రం ఎన్నో గాథల్ని దాచుకుంటుంది. కొన్ని కథలు మాటల్లో వినిపిస్తాయి, కానీ కొన్ని నిశ్శబ్దంలోనే కనుమరుగైపోతాయి. నీళ్లు నిదానంగా ప్రవహిస్తాయి, కానీ వాటిపై బతుకుతున్న జీవితాలు మాత్రమే అలల కన్నా బలంగా కొడతాయి.
మా పిల్లలు ఇక్కడ పడుకుంటారు. మేము అటు వాళ్ళ చేతి వలేస్తాం.
నదిలో పారే అలలు, ఆకాశంలోని మేఘాలు వీళ్ళ జీవితానికి సాక్ష్యాలు. నేను నిలబడిన ఈ శబరి నది ఒడ్డున నీటి మీదే ఆశలు కడుతున్న కొన్ని కుటుంబాలు జీవిస్తున్నాయి. ఇల్లు లేదు, భూమి లేదు, కరెంట్ లేదు, అసలు ప్రపంచంతో సంబంధమే లేదు. కానీ ఒక చిన్న పడవ వాళ్ళ కోసం మొత్తం ప్రపంచంగా మారిపోయింది.
నమస్తే నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? I hope మీరు అందరూ మంచిగా ఉన్నారు అనుకుంటానా. ప్రజెంట్ అయితే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్న Chintur అనే ఊర్లో ఉన్నాను. ఈ రోజు మనం అయితే ఒక స్పెషల్ కల్చర్ని ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం ఒక లైక్ తోనైతే.
చేపల వేటని నమ్ముకొని బోట్లను ఇల్లుగా మార్చుకొని కుటుంబాలతో సహా నది మీద జీవించే ఒక లైఫ్ స్టైల్ ఉందని మా వాళ్ళకి చెప్పగానే ఇంకేం ఆలోచించకుండా ఎన్నో ప్రశ్నలతో బయలుదేరాం.
Chintur రాకముందే చూడండి, బ్రిడ్జ్ నుంచి ఇక్కడ నుంచి చూస్తే కొన్ని బోట్స్ అయితే కనిపిస్తున్నాయి మనకి అక్కడ. అండ్ ఇక్కడ నుంచి ఇంకా ముందుకైతే మనం బండి పోదు. మనకి అక్కడ దూరంగా కనిపిస్తున్నాయి కదా బోట్లు, బోటిల్లు, అక్కడ ఇవ్వాలి మనం ఇప్పుడు. అక్కడికి పోవడానికి కూడా బైక్స్ కార్స్ ఏం పోవు, నడుచుకుంటూనే పోవాలి. మనం మామూలుగా సిటీలు ఉంటేనే షాప్స్ దగ్గర ఉండాలి, స్కూల్స్ దగ్గర ఉండాలి, హాస్పిటల్స్ దగ్గర ఉండాలనుకుంటాం. కానీ ఇక్కడ నుంచి అక్కడ చూస్తుంటే అసలు వాళ్ళు ఎట్లుంటారో అనిపిస్తుంది. అండ్ ఇక్కడికైతే నేను ఒక్కనే రాలేదు, నాతోనే మా టీం మొత్తం వచ్చినాం. అరవింద్ అన్న, హాయ్ అన్న మన వాళ్ళందరికీ ఒకసారి
హాయ్ హాయ్ హాయ్.
అండ్ మన వాళ్ళందరూ ముందు వెళ్ళి ఆల్రెడీ ఇండియాలో, అది కూడా ఆంధ్రప్రదేశ్లో ఇట్లాంటి ఒక జీవన విధానం ఉందంటే నాకు ఇంకా ఈ రోజులలో అది కూడా ఆశ్చర్యంగా ఉన్నది. పడితే అంటే ఇప్పుడు
చిన్న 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 కదా ఇది
ఓకే వంట చేసుకోవడానిక.
అమ్ముకోవడానికమ్మా.
మీరు ఇక్కడ ఎప్పటి నుంచి ఉంటారు? అంటే ఎందుకు ఉంటారు ఇక్కడ?
మాకు ఊర్లో ఉంటే మాకు ఏమీ ఆధారం లేదమ్మా.
ఏ ఊరమ్మా మీదంటే ఎక్కడి నుంచి వచ్చింది మీరు?
మా ధవళేశ్వరమే, ధవళేశ్వరమే.
ధవళేశ్వరమే.
కానీ ఇక్కడ ఉంటే మాకు అక్కడ గడవక ఇటుకాసి ఉంటామమ్మా.
ఇక్కడే ఉంటారు మొత్తం బోట్లోనే.
బోట్లోనే ఉంటాం.
మరి నైట్ నైట్ పడుకోవడం బోట్లోనే.
నైట్ పడుకోవడం అక్కడే బోట్లోనే.
ఒకవేళ మరి వరద ఫ్లో ఎక్కువైతే ఇట్లా?
ఎక్కువైనా వాగులు అంటూ ఉంటామమ్మా. బోట్లో తిరుగుతూ ఉంటాం. నావలోని అన్నీ పడుకోవడానికి, వంట చేసుకోవడానికి అన్నీ పడవలోనే ఉంటాయి మాకు. ఒక ముప్పై సంవత్సరాలకి ఎక్కువ నుంచే ఉంటున్నాం ఇక్కడ.
ముప్పై సంవత్సరాల నుంచి. ఇప్పుడు మీ ఇల్లు ఎలా, బోట్ ఏది మీది?
ఇద్దరుందా? అందరు మీ వాళ్ళే, ఇంకా అందరు దగ్గర వాళ్ళేనా?
అందరూ మొత్తం మానవులే.
కలిసిమెలిసి ఉంటారు, ఇంకా గొడవలు గిట్ల ఏం పెట్టుకోకుండా. చిన్నప్పటి నుంచి ఇట్లా ఉన్నారు మరి ఇంకా.
చిన్నప్పటి నుంచి నాన్న చిన్నప్పుడు కానీ చిక్కడ, వాళ్ళ నాన్న చిన్నప్పుడు కానీ చిక్కడ.
అబ్బా అబ్బా, ఫస్ట్ టైం బోట్ హౌస్ చూస్తాను అయితే. అంటే జీవనోపాధి కోసం వీళ్ళు ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటారంట. కొంతమంది అయితే చిన్నప్పటి నుంచి ఇక్కడనే పెరిగిలంట. అంటే వాళ్ళకి ఇంకా టౌన్స్తోని విలేజ్తో సంబంధం లేదు. మామూలుగా మనం కేరళలో, కాశ్మీర్లో దాల్ లేక్ బోట్ హౌస్ చూస్తాం, కానీ అది మనం ఒక రోజు కోసమో లేకపోతే స్టే చేయడానికి వెకేషన్ కోసం పోతాం. కానీ ఇది అట్లా కాదు, ఇది కంప్లీట్గా జీవనోపాధిని నమ్ముకొని వీళ్ళు ఇక్కడనే బతుకుతున్నారు. ఒకసారి చూడండి, ఇవన్నీ కేవలం బోట్లు మాత్రం కాదు, ఇవి వీళ్ళ ఇల్లులు, వీళ్ళ జీవితం ఇదే. ఇంకా దీన్ని నమ్ముకొని బతుకుతున్నారు వీళ్ళు కంప్లీట్గా. ఏడు పిల్లడు మంచిగా సాయం చేస్తాడు ఇంటి ముందే, బోట్ ముందే. ఏం పేరు నీ పేరు?
మేమంటే ఈ సంవత్సరం కొత్తగా వచ్చామన్న. అంటే వీళ్ళందరూ చిన్నప్పటి నుంచే ఉన్నవాళ్ళు ఇక్కడ. అంటే మా నాన్న వాళ్ళు చిన్నప్పటి నుంచి ఇల్లు లేదు వాళ్ళకి. మా నాన్నమ్మ అమ్మేసింది. అమ్మేసి ఇంకా మేము చిన్నప్పటి నుంచి కూడా ఈ అద్దె ఇంట్లోనే ఉంటున్నాం. ఇప్పుడు కూడా ఇల్లు లేదు. అంటే మా పెద్దమ్మలు ఉన్నారు కదా, వాళ్ళ ఇంట్లోనే అద్దెకుంటున్నాం.
వీళ్ళందరూ మీ బంధువులా?
అక్క, మా అయ్యలు, వదిన, అన్నయ్యలు, అక్కడ ఉన్న పెద్దమ్మలు అందరం అందరూ ఇక్కడ బతకడానికి వచ్చిన వాళ్ళే.
అందరు మీ చుట్టాలే.
ఇక్కడ ఉన్న వాళ్ళ సొంత ఊరు ఈ ఊరు కాదు, అందరిది ధవళేశ్వరం, రాజమండ్రి దగ్గర.
నిజంగానే ఇక్కడ మీకు ఉపాధి ఉందా
అంటే ఒక టైంలోనే అన్న పడతాయన్నా, లేకపోతే పడకపోవచ్చు.
అంటే ఒక్కోసారి పడతాయి.
అంటే మనకి సీజన్ బట్టి. ఇప్పుడు ఈ టైంలోనైతే అర కేజీ కూడా పావు కేజీ కూడా దొరకడం కష్టం. అర కేజీ అంటే నూట ఇరవై రూపాయలు వస్తాయన్న చేపలు అర కేజీకి. కేజీ రెండు వందల యాభై రూపాయలు. అవి పడితే ఎంతో నానా బాధలు పడితే కానీ పడవు, అంతేగాని పడవు అన్నా.
నేను పట్టుకుంటాను నేను పట్టుకుంటాను. కాదన్నంటే ఇది మీ ఇల్లేనా ఇప్పుడు? మీకు మీ ఇల్లేనా?
అది మాదేనండి.
పెళ్ళయిందన్న మీకు?
అగాను పెళ్ళయింది.
పాప బాబు
ఇక ఈవిడ మా వైఫ్, అదో పాప బాబు.
పాప బాబా? ఓకే ఓకే. ఎట్రా తల్లి, ఏం చేస్తారు అక్క? అక్క అయితే అరటికాయ ఫ్రై చేస్తుంది. తినచ్చు అక్క ఒకటి.
తినచ్చు.
అరటికాయ వేసింది అక్క.
ఇక్కడ వంట వండుకోవడం, అక్కడ పడుకోవడం, పిల్లలతోని పడుకోవడం అక్కడ. అది వేట షికారుకి వెళ్తుంది.
ఏం చదువుతున్నారు మీరు ఇద్దరు? ఏం చదువుతున్నావు?
అంగన్వాడి అని చెప్పండి.
ఏం పేరు? అంగన్వాడ తల్లి. ఏం పేరు నీ పేరు? భవాని. నీ పేరు చెప్పు. కౌశిక్. కౌశిక్ హాయ్ చెప్పండి మీరు అందరు ఒకసారి. రోజు ఇట్లే ఉంటుంది అక్క మీ లైఫ్ స్టైల్?
ఇంకా అంతే. ఇంకా
ఎట్లుంటుంది అక్క? అంటే కష్టంగా అనిపిస్తుందా?
అంటే కష్టం ఏమి ఉండదు. వాన వానాకాలం అయినా ఇంకా పరకాలు గట్టా కడతారు కదా, అప్పుడే ఇంకా వానాకాలమే చికాకు కింద ఉంటుంది. కానీ ఖాళీగా అయితే పర్లే.
ఒకవేళ మీకు ఏమన్నా ఏమన్నా కావాలంటే ఎట్లక్క?
ఎమర్జెన్సీ అయినా అవతలకి వెళ్ళిపోతే ఇంకా ఆ బోట్లోని ఇంకా ఎవరైనా పేషెంట్లు గట్టా అదే ప్రసవమైనోడు పురటాలు గట్టా ఉంటారు, వాళ్ళైనా సరే అవతల సపరేట్గా వెళ్ళిపోతే హాస్పిటల్ ఉంటుంది కదా.
బోట్లో వెళ్ళిపోతారు. ఏ తినండి తినండి, కొట్టుకోకండి, మంచిగా తినండి. ఈ అక్క వాళ్ళ ఇల్లు అది అక్కడ కనిపిస్తుంది కదా, బెడ్రూమ్, కిచెన్, ఇంకా అన్నీ ఇదే.
అన్నీ ఇదే.
చూడండి సామాన్లు కూడా ఎట్లా పెట్టుకున్నారు కింద, అక్కడ సామాన్లు పెట్టుకున్నారు.
అది
అండ్ ఇక్కడ కూడా చూడండి టూత్ బ్రష్, సామాన్లు, ప్లేట్స్ అన్నీ పెట్టుకున్నారు. ఇదేమో ఇంకా కిచెన్ రూమ్.
నీళ్లు ఎత్తుకు ఎదిగిన అలలు పడవని కదిపిన చెక్కు చెదరని సంకల్పం వీళ్ళది.
అమ్మా నమస్తే అమ్మా, బాగున్నారా అమ్మా?
ఏం చేస్తారమ్మా?
ఇగో చేపలు చేస్తున్నాను.
చేపల కూర వండుతున్నారా? నాకు మస్తు ఇష్టం అమ్మా చేపల కూర అంటే.
తిను.
తినచ్చా అమ్మ? అమ్మ అమ్మ నాకు కూడా చేపల కూర పెడుతుందంట.
నాన్న చిన్న చిన్నప్పుడు వచ్చారట, ఈ బ్రిడ్జి కొన కట్టదట.
అంటే మీరు పుట్ట ముందు నుంచి ఇక్కడే ఉంటారు?
నాన్న ఇంకెంతప్పుడు వచ్చారట.
అయ్యే బాబాయ్యా.
అప్పుడు వచ్చి ఇక్కడే ఉండిపోరు. నాన్న చనిపోవడం అయిపోయింది, అన్నీ అయిపోయి ఇక్కడ.
అయ్యో అవునా?
మేము ఇక్కడ పుట్టడం అయింది, మాకు పెళ్ళిళ్ళు అవడం, మేము ముసలిళ్ళం అయిపోతున్నాం.
మీరు పెళ్ళి చేసుకొని మళ్ళీ మీరు కూడా ఇక్కడే ఉంటారు. అంటే చిన్నప్పటి నుంచి ఇక్కడే పెరిగి ఇంకా మీరు.
ఇక్కడే.
మీకు ఎట్లా అనిపిస్తుంది అమ్మా? అంటే కష్టంగా అనిపిస్తుందా? ఎట్లుంటుంది?
కష్టం అంటే కష్టమే, సుఖం అంటే సుఖం, ఇంకంతే మాకు.
మామూలుగా మీరు ఎట్లా ఫుడ్ ఫుడ్ ఎట్లా వంట చేసుకోవడం?
ఫుడ్ అన్నా ఇగో మేము ఎప్పటికప్పుడే రేషన్ తెచ్చుకుంటాం. అంటే నెలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి తెచ్చుకుంటాం.
ఒకసారి తెచ్చుకుంటారు ఇక నెలకి సరుకులు ఏమన్నా కూడా?
రెండు నెలలకు సరిపోయినట్టుగా తెచ్చుకొని రేషన్ బియ్యం అయితే నావల బోట్లో పెట్టుకుంటాం. మిగతా సరుకులు గట్టా అయితే రోజు వెళ్తాం కాబట్టి చేపలు అమ్మడానికి ఒక్కోసారి వెళ్ళి రెండు రోజులకు మూడు రోజులు సరిపోయిన సరుకులు తెచ్చుకొని మిగతా రోజులు ఇంకా లేని రోజు ఉంటాం. లేకపోతే ఒకసారి పచ్చడి ఉంటే పచ్చడి, పెరుగు ఉంటే పెరుగు.
ఎందుకమ్మంటే మీరు కష్టంగా లేదా ఇక్కడ ఉండడం అంటే? ప్రపంచంతో సమానం.
కష్టం అంటే ఇంకేం చేస్తాం చెప్పు, మాకు దారి తన్ని ఏమి లేదు, మేము చదువుకోలేదు, అమ్మ నాన్న మమ్మల్ని చదివించలేదు, ఇంక ఇదే బతుకు అప్పు చెప్పారు, ఇంక ఇదే బతుకు మీద మేము బతుకుతున్నాం.
అది అట్లా ఇంకా కంటిన్యూ అవుతుంది.
మా బతుకు కష్టమే, మనిషికి కష్టంగా ఉంటది కానీ తప్పదు. ఇంక ఇదే నాన్న కృష్ణ మాకు.
సామాన్లన్నీ ఇక్కడ పెట్టుకున్నారు. అండ్ ఇది ఇల్లు, బెడ్రూమ్.
అదే బెడ్రూమ్.
బెడ్రూమ్.
ఇదేం
హాయ్ బ్రో, మీ పేరు బ్రో? హరినాథ్. ఏం చేస్తుంటావు నువ్వు?
నేను ఇలాగే
అంటే ఇంకా చదువుకోలేదా?
చదువుకోలేదు.
నా కొడుకు, పెద్దోడు.
చిన్న కొడుకా? పెద్ద పెద్ద కొడుకు.
అంగో పాప తర్వాత, ఆ పాప తర్వాత ఇందాక చదువుకుంటున్నాడు అన్నావు కదా, ఆ బాబు ఈ బాబు తర్వాత.
ఓకే, అక్క తర్వాత మనోడు. ఆహా, బాబు బాబు తర్వాత. Okay okay okay. యాక్చువల్గా పిల్లల కోసం ఏమైనా తీసుకుందామని బయటకు వచ్చినాం అక్కడి నుంచి. సో పిల్లల కోసం కూల్ డ్రింక్స్, బిస్కెట్స్ ఏమైనా తీసుకొని పోతాం. మళ్ళీ మేము పోవాలి కదా, కారు ఇక్కడ పెట్టేసి అక్కడ అన్న వాళ్ళు అయితే మమ్మల్ని పికప్ చేసుకొని బోట్ వేసుకొని ఇటు దిక్కు వస్తున్నారు ఆ మెట్ల దాకా. అక్కడ నుంచి మళ్ళీ బోట్లో మేము వాళ్ళ దగ్గరికి పోవాలి, ఉండే దగ్గరికి. ఇవాళ రాత్రి మాత్రం వాళ్ళ దగ్గరనే ఉంటాం, కరెంట్ కూడా లేదు. ఇక్కడ బ్రో వాళ్ళు వాళ్ళ ఇంటి ముందు కారు పెట్టుకోమని చెప్పి పాపం అందరు మంచిగా, అందరు సపోర్ట్ చేస్తారు మంచిగా.
సంజు seven double
సంజయ్ బ్రో ఇక్కడ బ్రో వాళ్ళ ఇంటికాడ కార్ పార్క్ చేసినాం Chintur లో. అండ్ ఇక్కడ నుంచి మనం ముందు పోతే మన బోట్ ఉంటుంది, అన్న వాళ్ళు వచ్చిల్లంట. సో మనం అక్కడ నుంచి మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్తాం. బోట్ వచ్చింది కానీ ఇక్కడ బోట్ ఎక్కడానికి కరెక్ట్గా లేదు, బట్ తప్పదు ఎక్కాల్సిందే. అమ్మ కుక్కలు ఉన్నాయి బ్రో, కుక్కలు ఉన్నాయి. అరే ప్లీజ్ చింటూ జర్రా. అమ్మ బాబాయ్ ఇష్టం వచ్చాను ఈ నైట్లో వచ్చింది అసలు మీరు జాగ్రత్త ఎక్కండి bro. Thank you so much bro మీకైతే నిజంగా.
అక్కడ చూడండి అమ్మ వాళ్ళు ఇంకా కర్రీ వండుతున్నారు. సెవెన్ థర్టీ అవుతుంది టైం ఇప్పుడు. బాయ్ తేజ బాయ్ సమాన్ ఇచ్చేయి నాకు పట్టుకుంటా. వరంగల్ స్టోర్ బ్రాండింగ్ చూడండి, మా స్టోర్ వరంగల్ స్టోర్. ఈ కవర్ ఇక్కడ దాకా వచ్చింది. అమ్మా జాగ్రత్త జాగ్రత్త బ్రో. అమ్మ ఓ అమ్మ పడుకోలేదా? తిన్నారా? చలిగా ఉందా?
వేడిగుంది.
వేడిగా ఉందా? మంట అవుతున్నారు కాబట్టి వేడిగా ఉన్నది. చూడండి ఇప్పుడు టైం నైట్ సెవెన్ థర్టీ అవుతుంది. అక్క వాళ్ళు అయితే ఇంకా వంట చేసుకుంటున్నారు వాళ్ళ ఇంట్లో బోట్లో. ఏం కర్రీ చేస్తున్నారు అక్క?
చేపలు.
చేపల కూరేనా?
భోంచేస్తున్నాం.
ఏం కర్రీ? ఏం చేపల కూరేనా?
చేపలే.
చూడండి ఇక్కడనే తింటున్నారు. అంటే చూడండి, ఇది కిచెన్, ఇది డైనింగ్ రూమ్, అది బెడ్రూమ్. అంతే, ఇంకా హ్యాపీగా తింటున్నారు. రావచ్చా అన్న?
రావచ్చు అన్న,
లోతుంటుంది అన్న?
మేరకేనన్నా.
మొక్కల దాకా మొక్కల దాకా మునిగిపోయింది. అమ్మ బాబాయ్, జేబులో కెమెరా ఉంది మర్చిపోయినా. జాగ్రత్త తల్లి, బుడ్డోడు ఎట్లా తిరుగుతాడ.
అమ్మ నువ్వు రాక అక్కడ ఉండు. నేను
రోజూ వీళ్ళు గడిపేది అంధకారంలో అయినా భవిష్యత్ మీద ఆశల్ని మాత్రం ఎక్కడా వదలలేదు.
స్మెల్ మాత్రం సూపర్ ఉంది అక్క, నిజంగా. అక్క మాకోసమేనా ఇదాన్ని?
మీకి
ఓకే, అదిరిపోయిన స్మెల్ అయితే ఎప్పుడెప్పుడు తిందామని చూస్తాను నేను. అక్క చూడండి మా కోసం ఇంత నైట్లో ఇంత కష్టపడి కర్రీ చేస్తుంది. Thank you so much అక్క. అక్క మీ పేరు?
పర్లేదు తండ్రి. నా పేరు పోలమ్మ.
పోలమ్మ.
మేము అలాగే తింటాం. వేటకెళ్తే నైట్ పన్నెండు ఒంటి గంట అయిపోద్ది ఒక్కోసారి.
ఆహా,
వేటకెళ్ళి వచ్చి వండుకోవాలి. అంటే ఫస్ట్ కర్రీ తర్వాత వండుకుంటాం, రైస్ ముందు వండేసుకుంటాం అనమాట.
వేటకెళ్ళినప్పుడు అందరు వెళ్తారా అక్క?
మా పిల్లలు ఇక్కడ పడుకుంటారు, మేము అటు వాళ్ళ చేతి వాళ్ళు వేస్తాం.
అయ్యే బాబు, అవునా?
భయం అవ్వదు అక్క చీకట్లో ఏం కనపడదు నీళ్ళల్లో?
అలాగే చేస్తాం, భయం ఏమి ఉండదు. అందుకే నీ లైట్లు, ఇదొక లైటు అదొక లైటు.
రోజు అట్లే ఉంటుందా?
రోజు రెండు అలా టైం అవుతుంది వెళ్ళేసరికి,
ఇంకా
రెండు గంటలకి వెళ్ళి ఎప్పుడు వస్తారు?
ఐదు అయిపోద్ది.
మళ్ళీ పిల్లలు స్కూల్కి పంపాలి పొద్దున్నే.
మళ్ళీ అక్కడికి వచ్చేసి ఐదు గంటల కాడి నుంచి తొమ్మిదింటి వరకు ఆ రేవులోనే ఉంటాం మేము. పిల్లల బడికి వెళ్ళిన దాకా రేవులో ఉండి అప్పుడు వేటకి వెళ్తాం. మళ్ళీ బేక్ లేదు.
బ్రేక్ లేదు, ఇంకా వెళ్తూనే ఉంటారు ఇంకా వీటికి.
మూడు వందల అరవై రోజులు ఇది చెయ్యకపోతే మనకి బతుకుండదు.
అమ్మ అమ్మ బాబోయ్, అసలు గ్రేట్ అక్క నిజంగా. మీరు బయట
మరి ఎప్పుడు పడుకుంటారు అక్క?
మేమా ఇంకా ఏదో ఒక గంట రెండు గంటలు పడుకుంటాం రోజు,
రోజుకి రోజుకి రెండు గంటలు ఒక గంట అంతే.
అంతే, ఎక్కువ పడుకోరు. ఈ డీజిల్ ఇవి వచ్చిన తర్వాత ఖర్చు ఎక్కువ అయిపోతుంది.
ఆహా, ఓకే ఓకే.
దీనికి మేము కష్టపడుకునే సగం డబ్బులు డీజిల్కి ఇయ్యాలి, సగం డబ్బులు మళ్ళీ ఇంజిన్ ఏదైనా డబ్బులకి వచ్చినా దానికి చూసుకోవాలి.
అయ్యో,
దాంతో చాలా ఇబ్బంది వీటితోటి. ఇది బరకం ఉంటుంది, ఇక్కడ వరకు వస్తుంది, ఆ చెక్క వరకు వస్తుంది.
అది కప్పేసి మీరు అక్కడ అటు సైడ్ కూర్చొని.
అక్కడ మేము ఇక్కడ వరకు కూడా కప్పం, ఇక్కడ వరకు వేస్తాం. అంటే వీళ్ళు ఒక్కసారి లేచి వచ్చేసిన అంతవరకు ఉందనుకో, కళ్ళు పులుముకొని నీటిలో పడిపోతారు.
అదే.
అయ్యో.
అందుకే ఏం చేస్తామంటే ఇక్కడ వరకు వేసేసి, ఇక్కడ అనుకో దగ్గర ఉంటుంది కాబట్టి చూసుకోవడానికి ఎమ్మట అవుతుంది. వాళ్ళు ఇక్కడ వరకు వస్తుంది, నేను ఇక్కడ కూర్చొని లాక్కుంటాను. అలా మేమేం చేపలు పైస వేసుకున్నాం అనమాట.
దాంట్లో పిల్లలు తింటారనేసి గుడ్లు వేసాను పగలగొట్టేసి.
ఓకే, ఇష్టంగా తింటారు పిల్లలు.
ఇష్టంగా తింటారు. ఎంత నీరు తగిలినా అలా వెళ్తూనే ఉంటాం, ఎక్కడ ఆగం మేము.
పక్కకి వెళ్ళిపోతా ఉంటాం.
ఏదో సైడ్కి వెళ్ళిపోతూనే ఉంటాం.
మరి అప్పుడు మీరు వండుకోవడం అదంతా?
ఇంట్లో ఎప్పుడు బియ్యం తెచ్చుకొని పెట్టుకుంటాం కాబట్టి బియ్యం, కాయగూరలు గట్టా ముందే నీరు తగులుతుందని తెలుసుకుంటే అన్ని సామాన్లు వేసేసుకుంటాం నెల సరిపడా. అన్నీ వేసుకొని రెడీగా ఉంచుకుంటాం కదా, ఇంకా అయ్యే వండుకుందాం.
అక్క వాళ్ళు చూడండి మా కోసం అన్న వాళ్ళు మంచిగా రైస్, వావ్ ఫిష్ కర్రీ, ఆహా నా ఫేవరెట్.
వెజ్ వాళ్ళ కోసం
అండ్ చారు కూడా. Thank you so much bro, thank you so much.
మేమెవరో తెలియకపోయినా అక్క అని పిలిచినందుకు మా కోసం చేపల కూర వండిపెట్టింది అక్క. ఈ శబరి నది ఒడ్డున మనసులో ఎన్నో ఆలోచనలున్నా వీళ్ళతో ముచ్చట్లు వేసుకుంటూ కడుపు నిండా తిన్నాం.
నిజంగా సూపర్ ఉందన్న. ఇప్పుడే మన టెంట్ సెట్ మొత్తం అయిపోయింది. పాపం మనోళ్ళే కష్టపడి మొత్తం సెట్ చేసిర్రు. హ్యాపీగా పడుకోవడమే. ముందు ఫైర్ క్యాంపు, అటు టెంట్స్, అటు హౌస్ బోట్స్ అండ్ శబరి నది. ఆహా, వేటగా వచ్చింది మీరు ఎంత పోతురా? నైట్ వెళ్తారా?
పగలు అలలతో పోరాడుతూ రాత్రి చీకటితో నిద్రపోతూ వీళ్ళ జీవితం ప్రతిరోజు పోరాటమే.
ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఇది తప్ప మాకేమి రాదు.
ఎట్లా పోతావు స్కూల్కి?
బ్యాగ్
బ్యాగ్ ఇచ్చుకోండి. అంటే రోజు ఎట్లా పోతావు? మామూలుగా ఎట్లా వెళ్తావు? బోట్లో వెళ్తావా, వ్యాన్లో వెళ్తావా?
బోట్లో.
బోట్లో వెళ్ళి డాడీ దింపుతారా బోట్లో? అమ్మ ఇంకోటి, మీకు ఏ సీజన్లో ఎక్కువ పడతాయి చేపలు?
చేపలు అంటే నాన్న మాకు జూన్ నెలలో పడతాయి. ఇప్పుడంటే పెద్దగా ఏం దొరకవు.
జూన్లో పడతాయి.
జూన్లో పడతాయి.
అంటే ఎట్లాంటివి పడతాయి?
అంటే పెద్ద సైజు ఒకటి రెండేసి కేజీలు, మూడేసి కేజీలు సైజు, కేజీ సైజు ఆ టైంలోనే పడతాయి. కానీ పొద్దుత్మానం కష్టపడాలి. అదైనా ఒక్కరోజే ఒక్కరోజే గోదావరి తగులుతుంది కదా, నీరు వాటర్ పెరుగుతుంటే మనకి ఎలా వస్తుంది అంటే కలర్ వస్తుంది నీరు. ఆ కలర్ వస్తే మాత్రం మనకి చేపలు పడతాయి. అదే టైంలో ఆ నిద్ర నొప్పులు ఆకలి గట్ట అన్ని మానేయాలి. అన్నం కొన్ని వండుకోవడం కూడా ఖాళీ ఉండదు. కానీ ఆ టైంలో మనం అన్నము అనేసి మానేసామంటే ఈ పడిన చేపలు కూడా మనకు ఉండవు, తగ్గిపోతాయి అన్నమాట. అది ఒక్క పట్టుకే పడతాయి చేపలు. ఎవరికో కలిసిన వాళ్ళకి కుంభస్థాలు పడతాయి. యాభై కేజీలు పడచ్చు, ముప్పై కేజీలు పడచ్చు, అదే ఒక్కొక్క పట్టులే పడతాయి.
అదే అదే కొనుక్కోవడానికి జనం వస్తారు అక్కడ బయట నుంచి వస్తారు Chintur నుంచి.
ఒక కొరత కానీ ఒక అవి మేమే పక్క రోడ్డు పాయింట్ ఉంది కదా, ఆ రోడ్డు పాయింట్ మీద పెట్టుకుంటూ అమ్ముకుంటాం.
మీరు తీసుకెళ్ళాం మళ్ళీ మళ్ళీ అవి తీసుకెళ్తారు అప్పుడు?
తీసుకెళ్ళి అమ్ముతాం.
మీకు ఇక్కడ కరెంట్ సోర్స్ ఉందా?
కరెంట్ ఏమి ఉండదన్న.
మరి ఎట్లా మీరు ఫోన్ ఛార్జింగ్ ఎట్లా పెట్టుకుంటారు?
ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోవడానికంటే ఊళ్ళోకి పోవాలి.
ఊళ్ళోకి పోయి ఛార్జింగ్ పెట్టుకొని వస్తారు.
అక్కడ పెట్టుకుని రావాలి.
అయ్యో, లైట్ ఎట్లా మరి నైట్ టైం?
లైట్ అంటే కన్నా అక్కడ పొద్దున్న ఛార్జింగ్ పెట్టేసుకొని మధ్యాహ్నం తెచ్చేసుకుంటాం.
లైట్లు ఉంటాయి, టార్చ్ లైట్లు.
టార్చ్ లైట్స్ ఉంటాయి.
సమ్మర్లో ఎలా ఉంటుంది ఎండాకాలం?
ఎండాకాలం అంటేనే మొత్తం నీరంతా ఉడికిపోద్ది.
నీరంతా అయిపోద్ది.
ఈ రాళ్ళు గట్ట ఉన్నాయి కదనే, ఈ రాళ్ళు గట్ట ఇవన్నీ పైకి వచ్చేస్తాయి. పైకి వచ్చేసి ఇంకా వాళ్ళు అక్కడికి వెళ్ళిపోద్ది నీరు, అక్కడ దాకా ఎండిపోద్ది. ఇదంతా దెబ్బ ఇంకా అలాగ అయిపోద్ది. తీరా చూడబడికి మనం అక్కడికి వెళ్ళిపోతాం. ఆ టైంలోనైతే మొత్తానికి తినడానికి కూడా ఇబ్బంది.
వర్షాకాలం అంటే చాలా కష్టం మరి. వర్షాకాలం అంటే వర్షం వస్తుండే పొయ్యి ఉంటది కదా, అక్కడ పెట్టాలి. ఇంకా నల్ల బరకం ఉంది కదా, ఆ బరకం వంగ కర్రల మంచి అలాగొచ్చి అక్కడ సూది ముక్కులో ఉంది కదా, ఆయనకి తాడేసి గట్టి కట్టి ఇంకా అందులోనే ఇంకా పొగ వచ్చినా ఏమొచ్చినా కానీ ఇంకా అందులోనే బరాయిచ్చి ఉండాలి.
ఏ కాలమైనా కష్టమే. వర్షాకాలం అయితే అదో బాధ, చలికాలం అయితే ఇంకా కష్టంగా ఉంటుంది. కానీ
చలికాలం అంటే అన్న మాకంటే అలవాటు అయిపోయింది, కానీ మీరంటే ఒక్కరోజు మాతో ఒకసారి వచ్చి చూడండి.
ఇవాళ ఉంటారన్న, ఇవాళ
టార్చర్ అంటే ఏంటని తెలుస్తుంది. వామ్మో మీరు ఎలా బ్రతుకుతున్నారు, ఎలా ఉంటున్నారు అని అనిపిస్తుంది.
లైఫ్ is
ఎలాంటి బతుకు బతకూడదు అనిపించేది అన్న.
ఇక మా పొద్దు నుంచి ఆట అయితే కేజీ చేపలు కూడా దొరకలేదు నాన్న.
పొద్దున్న నుంచి వేట అయితే
పొద్దు నుంచి ఆట ఆడితే కేజీ చేపలు కూడా దొరకలేదు. డీజిల్ తెచ్చుకోవాలంటే రెండు వందలు రెండు లీటర్లు మాకు, లేదంటే నైట్ పగలు ఆట ఆడితే నాలుగు లీటర్లు డీజిల్ కావాలి మాకు. పైలాన్స్ వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర తీసుకొని అప్పులు చేసి వాళ్ళ చేసుకుంటాం.
వరదలు బాగా అయితే ఒకవేళ
ఎంత గోదావరి అయినా సరే ఇదంతా మునిగిపోయినా సరే మేము ఆ వాగుల్లో అంటే ఉంటాం.
మా అమ్మ మా మా మామగారు అందరూ ఇక్కడే చనిపోయారు.
చనిపోయారు ఇక్కడే అంటే ఇక్కడనే ఉంటున్నారు ఇంకా.
అప్పటి నుంచి
ఇక్కడనే చనిపోయారు, ఇక్కడనే విడిచిపెట్టారు.
అంతా ఒకటే సోల్పులాగా ఉంటారు,
లోపల ఉంటాయి. ఒక గడపతో గడపలో వెళ్ళినట్టు వెళ్తాం మా ఇంటికి.
ఇంకా అందరు కలిసిమెలిసి ఉంటారు ఇంకా. అంటే అన్న మరి తాగడానికి ఇట్లా నీళ్ళు
గోదావరి నీళ్ళు
అవే తాగుతారు ఇంకా, చెలిమెల్లాగా అట్లా ఏం తీసుకోరు. మనం ఎంత కంఫర్ట్ జోన్లో ఉన్నా చిన్న చిన్న కష్టాలకే వీక్ అయిపోతాం. అయినా ఎన్ని కష్టాలున్నా ముఖంలో చిరునవ్వుతో రేపు అనే ఆశతో బతికేద్దాం. నైట్ అంతా ఇక్కడనే అన్న వాళ్ళతోనే స్టే చేసినాం. అన్న thank you so much, మస్తు చేసుకున్నారు అన్న వాళ్ళు కూడా. అండ్ ఎస్పెషల్ అక్క ఫిష్ కర్రీ మాత్రం అదిరిపోయింది. ఇది మన స్పెషల్ వీడియో. మరి ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకా మంచి మంచి special videos, culture and unexplored places మన ఛానల్లో ఎన్నో రాబోతున్నాయి. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకొక స్పెషల్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రమ్ శబరి నది Chintur. పీపుల్ నిజంగా ఎంత వెల్కమింగ్ ఉన్నారంటే కదా బ్రో, ఆయనకి ఏం అవసరం బ్రోకి, మాకు ఇంటికి పిలిచి ఛాయ్ కూడా ఇన్వైట్ చేసిళ్ళు. There is a good people. అయ్యో పర్లేదు అంటే మీరు మాత్రం ఖచ్చితంగా మా ఇంటికి రావాలి, వరంగల్ రావాలి. మా అమ్మ మాత్రం మంచిగా చూసుకుంటారు. అంటే మీరు రావాలి, అమ్మ మీరు రావాలి. మీకు వరంగల్లో కూడా చుట్టాలున్నారు. అంటే బాయ్ బాయ్ బ్రో.